అందరికీ నమస్కారం. ఎనిమిదవ పే కమిషన్ గురించి అందరూ ఎదురుచూస్తున్నారు కదా, దానిపై ఇప్పుడు రెండు పెద్ద అప్డేట్లు వచ్చాయి. ముఖ్యంగా మన సైన్యం వాళ్ల జీతాలు, పెన్షన్లు ఇంకా భవిష్యత్తును పూర్తిగా మార్చేయగల కొన్ని చాలా కీలకమైన ప్రతిపాదనలు చేసింది. అసలు అవేంటో ఈరోజు విశ్లేషణలో వివరంగా చూద్దాం.
అంటే చూడండి, సైన్యం మొత్తం పద్నాలుగు ప్రతిపాదనలు సమర్పించింది. కానీ ఈరోజు మనం సైనికులపై నేరుగా చాలా పెద్ద ప్రభావం చూపే మొదటి ఏడు సూచనల గురించి వివరంగా మాట్లాడుకుందాం.
సరే, ముందుగా ఈ మధ్య జరిగిన ఆ రెండు ముఖ్యమైన పరిణామాలేంటో చూద్దాం. మొదటిదేంటంటే పే కమిషన్ కోసం ఒక కొత్త వెబ్సైట్ మొదలైంది. ఇక రెండవది, సైన్యం తమ ఫైనల్ సజెషన్స్ను సబ్మిట్ చేసింది. ఇదిగో, ఇదే ఆ పే కమిషన్ అధికారిక వెబ్సైట్. ఇక్కడ ఎయిట్ సిపిసి క్వశ్చనర్ అనే లింక్ ఉంటుంది. దాని ద్వారా ప్రభుత్వ ఉద్యోగులెవరైనా తమ సూచనలను నేరుగా కమిషన్కు పంపొచ్చు. అయితే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దీనికి చివరి తేదీ మార్చి పదహారు రెండు వేల ఇరవై ఆరు. ఇక అసలు విషయానికి వద్దాం. సైనికులు వాళ్ల కుటుంబాలపై నేరుగా ఆర్థికంగా ప్రభావం చూపే ప్రతిపాదనలు ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం.
మొదటిది, బహుశా అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నది మిలిటరీ సర్వీస్ పే అంటే ఎంఎస్పీ గురించే. దీనిలో చాలా పెద్ద పెంపును సూచించారు.
అసలు ఈ ఎంఎస్పీ ఎలా వచ్చిందో చూడటం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది నాల్గవ పే కమిషన్లో అధికారుల కోసం ర్యాంక్ పే అనే పేరుతో మొదలైంది. ఆ తరువాత ఆరవ పే కమిషన్లో దీనికి ఎంఎస్పీ అని పేరు పెట్టారు. ఏడవ పే కమిషన్లో కూడా కొనసాగింది. ఇప్పుడు ఎనిమిదవ పే కమిషన్లో మాత్రం ఒక మేజర్ చేంజ్ ప్రతిపాదించారు.
ఈ టేబుల్ చూస్తే ఆ ప్రతిపాదిత పెంపు ఎంత పెద్దదో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అధికారుల ఎంఎస్పీని నెలకు పదిహేను వేల ఐదు వందల నుంచి ఏకంగా ముప్పై వేలకు పెంచాలని సూచించారు. కానీ ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది జేసీఓల కోసం. వాళ్ల ఎంఎస్పీని ఐదు వేల రెండు వందల నుంచి పద్దెనిమిది వేలకు, అలాగే ఎన్సీఓలు ఇతర ర్యాంకుల వారికి పన్నెండు వేలకు పెంచాలన్నారు. ఇది నిజంగా చాలా పెద్ద జంప్.
ఆగండి, ఈ ప్రతిపాదనలో మరో కీలకమైన పాయింట్ ఉంది. అదేంటంటే house rent allowance, transfer grant, leave encashment లాంటివి లెక్కించేటప్పుడు ఈ ఎంఎస్పీని కూడా బేసిక్ పేలో కలపాలి అని సూచించారు. ఒకవేళ ఇది జరిగితే ఓవరాల్ జీతం ఇంకా బాగా పెరుగుతుంది.
సరే, ఇక తర్వాతి ప్రతిపాదనకు వెళ్దాం. అదేంటంటే ప్రస్తుతం పిల్లల చదువు కోసం ఇస్తున్న ఎడ్యుకేషన్ అలవెన్స్, హాస్టల్ సబ్సిడీలు ఈ రోజుల్లో ఉన్న ఖర్చులకు అసలు సరిపోతాయా? ఇదే ప్రశ్నను సైన్యం లేవనెత్తింది.
ఈ సమస్యను పరిష్కరించడానికి వాళ్ళు ఉంటున్న నగరాన్ని బట్టి అలవెన్సులు పెంచాలన్నది ప్రతిపాదన. ఉదాహరణకు చూస్తే గ్రామీణ ప్రాంతాల్లో అంటే జెడ్ క్లాస్ సిటీల్లో నెలకు నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలుంటే, మెట్రో నగరాల్లో అంటే ఎక్స్ క్లాస్ సిటీల్లో ఇదింకా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వాళ్ళు ఏ నగరంలో పనిచేస్తున్నా వాళ్ల పిల్లల చదువుకు సరైన సపోర్ట్ దొరుకుతుంది. ఇక మూడో ప్రతిపాదన ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలంటే ఒక హవల్దార్ కుటుంబాన్ని ఉదాహరణగా తీసుకుందాం. వాళ్ల కుటుంబానికొచ్చే ఫ్యామిలీ పెన్షన్ చాలా తక్కువగా ఉంది. ఈ సమస్యను పరిష్కరించడమే ఈ ప్రతిపాదన యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి పరిష్కారం చాలా సింపుల్గా, సూటిగా ఉంది. సాధారణ ఫ్యామిలీ పెన్షన్ను సైనికుడు చివరిగా తీసుకున్న జీతంలో ముప్పై శాతం నుంచి నలభై శాతానికి పెంచాలని ప్రతిపాదించారు. ఇది వాళ్ల తర్వాత వాళ్ల కుటుంబాలకు మంచి ఆర్థిక భద్రతను ఇస్తుంది. సరే, ఇప్పటివరకు జీతాల గురించి చూసాం. ఇప్పుడు లాంగ్ టర్మ్ కెరీర్ ఇంకా రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక భద్రతకు సంబంధించిన ప్రతిపాదనలు ఏమున్నాయో చూద్దాం. తెలుసుగదా, సైనికులు ఆపరేషనల్ డ్యూటీస్ వల్ల చాలాసార్లు వాళ్ల సెలవులు పూర్తిగా వాడుకోలేరు. అందుకే రిటైర్మెంట్ టైంలో లీవ్ ఎన్కాష్మెంట్ కోసం కొత్త లిమిట్ని ప్రతిపాదించారు. అదే ఈ నాలుగు వందల యాభై రోజులు. ఈ స్లైడ్ చూస్తే పాత, కొత్త లిమిట్స్ మధ్య తేడా స్పష్టంగా తెలుస్తోంది. రిటైర్మెంట్ టైంలో మూడు వందల రోజుల నుండి నాలుగు వందల యాభై రోజులకు, అలాగే సర్వీస్లో ఎల్టీసీతో పాటు అరవై రోజుల నుండి నూట ఇరవై రోజులకు పెంచాలని సూచించారు. ఇది వాళ్ల రిటైర్మెంట్ తర్వాత ఫ్యామిలీ సెటిల్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది.
ఐదవ ప్రతిపాదన ఎంఏసిపి గురించి. మార్పులు చూసే ముందు అసలు ఎంఏసిపి అంటే ఏంటో క్లుప్తంగా అర్థం చేసుకుందాం. ఇదేంటంటే ప్రమోషన్ రాని సైనికులకు కొన్ని సంవత్సరాల సర్వీస్ తర్వాత ఫైనాన్షియల్ బెనిఫిట్స్ ఇచ్చే ఒక స్కీమ్.
ఇప్పుడు ప్రతిపాదించిన మార్పు చాలా చాలా ముఖ్యమైనది. ప్రస్తుతం ఉన్న ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు సంవత్సరాల టైంలైన్ను ఆరు, పన్నెండు, పద్దెనిమిది సంవత్సరాలకు మార్చాలన్నారు. దీనివల్ల ఏమవుతుందంటే దాదాపు యాభై శాతం మంది సైనికులు పదిహేడు, పంతొమ్మిది ఏళ్లకే రిటైర్ అయినా సరే వాళ్లు మూడు అప్గ్రేడ్లను పొంది నాయబ్ సుబేదారుకు సమానమైన పెన్షన్తో ఇంటికి వెళ్లగలుగుతారు. ఇప్పుడు మనం చివరి రెండు ప్రతిపాదనల దగ్గరికొచ్చాం. ఇవి ఆర్మీ స్ట్రక్చర్లోనే మార్పులు తీసుకురాగల సత్తా ఉన్నవి. ఇది నిజంగా ఒక ఇంట్రెస్టింగ్ ప్రపోజల్. ఆర్మీలో ఆఫీసర్ల కొరతను తీర్చడానికి ఎస్ఎస్బి పాసయ్యి కూడా మెరిట్ లిస్ట్లో చోటు దక్కించుకోలేని వాళ్లతో ఒక కొత్త డైరెక్ట్ ఎంట్రీ జేసీఓ కేడర్ను క్రియేట్ చేయాలన్నారు. వీళ్లు ఎనిమిదేళ్ల సర్వీస్ తర్వాత ఆఫీసర్లుగా కమిషన్ పొంది లెఫ్టినెంట్ కర్నల్ వరకు ప్రమోషన్ కూడా పొందగలరు.
ఇక ఏడవ ప్రతిపాదన. ఇది ఎక్స్ గ్రూప్ క్లాసిఫికేషన్లో ఉన్న తేడాలకు సంబంధించింది. ఈ చార్ట్ చూస్తే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆర్మీలో కేవలం రెండున్నర శాతం మందే ఎక్స్ గ్రూప్లో ఉంటే, ఎయిర్ఫోర్స్లో ఆ సంఖ్య ఏకంగా నలభై ఎనిమిది శాతంగా ఉంది. దీనివల్ల ఆర్మీ సైనికులు నష్టపోతున్నారన్నది వాదన.
దీనికి పరిష్కారంగా ఈ కఠినమైన ఎక్స్ బై why group సిస్టమ్ను తీసేసి దాని బదులుగా ఫ్లెక్సిబుల్గా ఉండే స్కిల్ బ్యాండ్స్ మోడల్కి మారాలని ప్రతిపాదించారు. అంటే సివిలియన్ డిప్లొమాలు ఉన్నాయా లేవా అని కాకుండా ఆర్మీలో సంపాదించిన స్కిల్స్, ఎక్స్పర్టీస్కు విలువివ్వాలన్నమాట. ఉదాహరణకు ఒక డ్రోన్ ఆపరేటర్ లాంటి టెక్నికల్ పనిచేసేవారికి సరైన గుర్తింపు లభిస్తుంది.
సరే, ఇప్పటిదాకా మనం ఏడు ముఖ్యమైన ప్రతిపాదనల గురించి మాట్లాడుకున్నాం కదా, అవేంటో ఒక్కసారి క్విక్గా చూసేద్దాం.
ఓకే, ఈ ఏడు ప్రతిపాదనలను మరోసారి ఫాస్ట్గా చూద్దాం. ఎంఎస్పీలో భారీ పెరుగుదల, ఎక్కువ ఎడ్యుకేషన్ అలవెన్సులు, ఫ్యామిలీ పెన్షన్ను నలభై శాతానికి పెంచడం, లీవ్ ఎన్కాష్మెంట్ను నాలుగు వందల యాభై రోజులకు పెంచడం, వేగవంతమైన ఎంఏసీపీ, ఒక కొత్త డైరెక్ట్ ఎంట్రీ జేసీఓ కేడర్, ఇక చివరిగా స్కిల్స్కు ప్రాధాన్యతనిచ్చే స్కిల్ బ్యాండ్స్.
గుర్తుంచుకోండి, ఇవి సైన్యం చేసిన మొదటి ఏడు ప్రతిపాదనలు మాత్రమే. మరి మిగతా ఏడు ప్రతిపాదనల మాటేంటి? వాటిలో అధికారుల జీతాలు, రిటైర్మెంట్ ఏజ్, సివిల్ సర్వీసెస్తో సమానత్వం లాంటి ఇంకా పెద్ద విషయాలున్నాయి. వాటి గురించి మా తర్వాతి విశ్లేషణలో తప్పకుండా చర్చిద్దాం.